శివాయ గురవే నమః. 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 వేదాంతం అవిద్యను నిరూపించడానికి ప్రయత్నించటం లేదు. అజ్ఞానం నాకున్నది అని ఎవరికి వారే అంటున్నారు. వాడే బ్రహ్మ విద్యను తెలుసుకుని ఈ సంసారం నుంచి తరించాలని కోరుకుంటాడు. నీ యొక్క స్వరూపము బ్రహ్మమే. తెలియనప్పుడు అది అవిద్య, తెలిసిన తర్వాత వేదాంతం మాత్రం నువ్వు నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావమైన బ్రహ్మవే, అవిద్య అనేది లేనే లేదు అని బోధిస్తుంది. అంటే మీ అందరికీ కూడా అందులో ఏం అనుమానం లేదు. కొంత అనుభవపూర్వకంగా కూడా తెలుసుకున్నారు ఉన్నది బ్రహ్మమే అని. అవిద్య ఎవ్వరికీ లేనే లేదు. అందరూ కూడా నిత్య శుద్ధ బుద్ధ ముక్త బ్రహ్మస్వరూపులే. లేనే లేనట్టి అవిద్యని ఉన్నది అనుకుంటూ బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలనుకుంటారు. స్వాభావికంగా సర్వజనానుభవ సిద్ధమైన ఈ అవిద్యనే ఉన్నదన్నట్లుగా అధ్యారోపణ చేసి అజ్ఞానులు కల్పించుకున్న ఈ యొక్క కర్తృత్వ భోక్తృత్వాది సర్వ అనర్థాన్ని తెచ్చుకుంటున్నారు. ఉపనిషత్తుల్లో, భగవద్గీత ఇవన్నీ కూడా, వశిష్ఠ రామాయణం, అద్వైతవన్నీ కూడా కేవలము బ్రహ్మతత్వాన్ని బోధిస్తాయి, అవిద్య లేదని చెప్తాయి. కానీ ఇది అవిద్య అని చెప్పదు. ఎందుకంటే లేని దాన్ని ఉన్నదిగా ఎలా చూపిస్తారు? అందువల్ల నువ్వు ఏదైతే వ్యవహారం చేస్తున్నావో నేను నేను అని, అది నిజానికి లేదు అని చెప్తారు. బోధంతా కూడా అదే ఉంటుంది. నువ్వు పరబ్రహ్మ స్వరూపం, ఈ విధంగా ఉండు, ఉంటే నిన్ను మించిన వాడు లేడు. నువ్వు ఆ యొక్క ఈ సృష్టి చేసిన ఆ బ్రహ్మము సమానం. ఎప్పుడైతే నీవు నేను నేను అంటూ ఈ ఐడెంటిటీతో తిరుగుతావో, అంటే ఏదైతే లేదో అది ఉందని భ్రమిస్తావో, ఎలాగైతే దూరంగా నీరుందని తలంచి పరిగెట్టుకుంటూ వెళ్తే నిరాశ ఎదురవుతుంది, అలాగే తాడును చూసి పామని భ్రమపడినప్పుడు భయం కలుగుతుంది, ఆందోళన కలుగుతుంది. అలాగే ఏదైతే లేదో ఈ ప్రపంచము, ఈ ప్రపంచాన్ని, ఈ బంధాలు, వస్తువులు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా భావన చేస్తూ ఉంటారు. కేవలం నేను అన్న అధ్యారోపం వల్ల. నేను భ్రమము అనుకున్న వాడికి భ్రమలు లేవు, భయాలు లేవు, బాధలు అంతకన్నా. కానీ ఎవడైతే నేను నేను అని అంటాడో వాడికి ఈ భయాలు ఉంటాయి. వాడికి అన్నిటికీ ఇదే. కొంతమంది నాకు తెలుసు అన్న అహంకారంతో ఉంటారు, కొంతమంది భయంగా ఉంటారు. ఇక రకరకాలు, ఇవన్నీ మీ అనుభవంలోవే, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎవరి అనుభవాలు వాళ్ళవి, ఎవరి తెలివితేటలు వాళ్ళు. ఇంత చేస్తే ఆత్మ లేకపోతే నీవు లేవు అన్న పరమసత్యం తెలుసుకున్న వాడే మౌనంగా ఉంటాడు. ఆచరణలో పెట్టిన వాడే రమణ మహర్షి చెప్పినట్టుగా సుమ్మ ఇరు అని హాయిగా ప్రశాంతంగా ఉంటాడు. ఏది కాదు, తెలివితేటలు వాడివి కాదు, ఒకటిని ఉద్ధరించింది వీడు కాదు, ఏది వీడి గొప్పతనం, సర్వము ఆ ఆత్మదే అని ఎప్పుడైతే క్రెడిట్ అంతా తనది కాదు అని పరమసత్యాన్ని తెలుసుకుంటాడో వివేకవంతుడు నోరు మూసుకునే ఉంటాడు, హాయిగా ఉంటాడు. ఇక వాడికి దేని యందు తపన, తాపత్రయము, ఆరాటము, భయాందోళనలు అంటే ఇప్పటి వరకు ఏవేవైతే పొందారో అవేవి ఉండవు వాడికి. ఏదో దాచుకోవాలని, ఇంకా ఏదో కొనుక్కోవాలని, ఇలాంటివన్నీ కొనుక్కోవాల్సి వచ్చినప్పుడు కొనుక్కుంటారు, నీ చేత అది జరుగుతుంది. ఇలా రకరకాల మోహమే ఇదంతా. నాది నేను అనుకోవటం అంతా ఆ భయంకరమైన మోహం, నేనుతో మొదలైన మోహం. కాబట్టి వాడు అజ్ఞాని అంటే ఈ వివేకం కాకుండా ఈ దొంగ నేనుతో ఉన్న వివేకం, చాలా తెలివిగల వాడిని అనుకుంటా అలా సమర్థింపులు చెప్పుకుంటూ ఉంటాడు రకరకాలుగా. ఎన్ని రకాల సమర్థింపులు ఏవో అన్ని కూడా మీకు తెలిసిందే.
ఉపనిషత్తులు ఇది బ్రహ్మము అని విషయీకరించి ప్రతిపాదించటం లేదు. విషయం కానట్టి ప్రత్యేగాత్మగా ప్రతిపాదిస్తూ జ్ఞాతృ జ్ఞేయ జ్ఞానాది భేదాన్ని అవి నిరూపిస్తున్నాయి. ఎందుకంటే ఉన్నది అదే, అంతేగాని ఇది కాదు ఇది కాదు అని ఎలా అంటాయి? నైతి నైతి అని వీడు అంటాడు. ఉపనిషత్తు కూడా ఏం చెప్పిందంటే ఇది మాత్రమే కాదురా బ్రహ్మం అని చెప్పింది. ఇదే బ్రహ్మం అని ప్రతిపాదించట్లేదు. ఇది మాత్రమే కాదండి, ఇది కాదు అంటే అర్థము ఇది బ్రహ్మం కాదని కాదు, ఇది మాత్రమే కాదు అంటూ. నువ్వు ఇది అంటున్నావేమో, నీవు మాత్రమే కాదురా, ఏ రూపంలో ఉన్నదైనా సరే బ్రహ్మమే, పుట్టిన ప్రతిదీ బ్రహ్మమే. నువ్వు నీకు కనపడేది కనపడనిది కదిలేది కదలనిది సర్వము అందుకే అని అది ప్రతిపాదిస్తుంది. అది నిరూపణ చేయడానికి ఉపనిషత్తులు ఇవన్నీ. అంతే తప్ప ఇది కాదు ఇది కాదు అంటే అర్థము ఇవేమి బ్రహ్మం కాదని కాదు అర్థం. అది నువ్వు అనుకుంటున్నావేమో ఇదే బ్రహ్మమని, కాదురా, అంతా బ్రహ్మమే. నువ్వు ఈ బ్రహ్మాన్ని ఒక్క చోట మాత్రమే చూడగలవు అనడానికి లేదు. అక్కడ మాత్రమే గుడి ఉంది అని నీవు బాహ్య ప్రపంచంలో చూసి చెప్తావు, ఇంకెక్కడా లేదు అని అంటావు. మరి నీ ఇంట్లో కూడా దేవుడి గది అని పెట్టావు కదా, మరి అది దేవాలయంగా ఎందుకు భావించలేదు అంటే, ఎందుకంటే నువ్వు దాన్ని నీకున్న గదిలాగా ఆయనకు కూడా ఒక గది అన్నావు, ఒక ప్లేస్ అన్నావు, అందువల్ల గుడికి వెళ్ళాలి, అక్కడ అదంతా జరుగుతుంది. సరే అదొక. కానీ బ్రహ్మం అలా లేడే, ఒక చోట కొలువే పలానా చోట ఉన్నాడు అని నువ్వు నిరూపించలేవు. ఎందుకంటే నువ్వే, నీతోనే మొదలు బ్రహ్మం, నీతోనే మొదలే నీతోనే అంతమవుతాయి. నువ్వు ఉన్నన్నాళ్ళే నువ్వు బ్రహ్మం అనగలవు, అంతటా ఉన్నది బ్రహ్మం అనగలవు, లేదా ఇంకోటి ఏదో అనగలవు. నువ్వే లేకపోయాక ఇంకా అనేది ఏమిటి? అందుకనే బ్రహ్మం నీతోనే మొదలే నీతోనే అంతమవుతుంది. అందుకని ఈ గొప్ప అంతా బ్రహ్మముది అని ఎవరైతే నిశ్చయ బుద్ధి కలిగి ఉంటారో ఇక వాడు అసలు ఏది చేయక, దేనికి తాపత్రయపడక్కర్లేదు, వాడి చేత అన్ని జరుగుతూ ఉంటాయి. జ్ఞాతృజ్ఞేయ జ్ఞానాది భేదాన్ని తొలగిస్తాయి. ఇదే రహస్యార్థం. కనుక ఉపాధి చే వచ్చిన ఈ యొక్క కర్తృత్వ భోక్తృత్వాలు ఉన్నట్టుగా కల్పించి అవి ఆత్మతత్వాన్ని ఉపదేశిస్తాయి.
ఉపదేశం తర్వాత వాటిని తొలగిస్తారు. అది గ్రహించాలి. వాడికి వాడెవడో తెలుసుకోవాలి ఫస్ట్ నెమ్మదిగా. అందుకని వాడి యొక్క కష్టాలు, వాడి యొక్క బాధలు అవన్నీ కూడా ఆ తర్వాత నెమ్మదిగా అవునరా నువ్వే అని, ఆ తర్వాత ఒరే నువ్వు కాదురా, నీ లోపల ఉన్న ఆ శక్తి ఏదో గుర్తించు, అది మాత్రమే ఉందని. ఇదంతా సంప్రదాయం. సంప్రదాయము అంటే అర్థం ఒక క్రమ పద్ధతి. ఎందుకు ఆ క్రమ పద్ధతి? ఎందుకు స్కూల్లో 1వ క్లాస్ నుంచి మొదలెడతారు? ఎందుకు 1వ తరగతి అన్నారు? వాడికి అప్పటి వరకు ఇల్లే ప్రపంచం, వాడికి ఏమీ తెలియదు. ఏదో అమ్మ చెప్పినవో నాన్న చెప్పినవో పెద్దలు చెప్పినవో. అలా కాదురా, ఇష్టం వచ్చినట్టుగా కాకుండా ఈ ఆలు ఇలా ఈ యొక్క పద్ధతి అని స్కూల్లో చెప్తారు. ఒక సాంప్రదాయాన్ని ఏర్పరిచారు. దానివల్ల వాడు మొదట అక్షరాలు అనటం నేర్చుకుంటాడు, రాయటం నేర్చుకుంటాడు, తర్వాత పదాలు, ఈ విధంగా ఒక క్రమ పద్ధతిలో. అలాగే పిల్లవాడు పుట్టినా కూడా పరమాత్మ కూడా ఒక క్రమ పద్ధతిని ఏర్పాటు చేశాడు. నెమ్మదిగా వాడు పాకటము, కూర్చోటము, నడవటం, అంతేగాని గబుక్కున్న వాడు పుట్టగానే నడవల. ఒకళ్ళు నడుస్తారండి ఒకళ్ళు పాకుతారండి అన్నట్టు లేదు. ప్రతి వాడికి ఇదే పద్ధతి. అందులో కొంత తేడా ఉండవచ్చు, అంటే పాకచ్చు పాకకపోవచ్చు, కానీ అసలంటూ వాడు ఏదో పాకడానికే చేస్తారు, ఎక్కువ పాకడు అంతే. ఇలా అంతే తప్ప పద్ధతిలో ఎక్కడా భేదం లేదు. ఎందుకంటే ఇది పరమాత్మ ఏర్పరిచిన సంప్రదాయం. బోర్లా పట్టాలు ఇలాంటివన్నీ ఏదో రకరకాలుగా ఆయన ఒక పద్ధతి ఏర్పరిచారు. ఆ విధంగానే వాడు పుడతాడు, పెరుగుతాడు, అన్ని జరుగుతాయి. ఇప్పుడు మీరందరూ కూడా ఈ సైన్స్ రకరకాల పద్ధతులన్నీ కూడా పరమాత్మ ఏర్పరచకపోతే వచ్చాయా? ఏమీ రావు. పూర్వకాలంలో కూడా ఉన్న పద్ధతులే. కాబట్టి ఈ విధంగా ఆ యొక్క పరమాత్మ కొన్ని సంప్రదాయాలు అంటే ఒక క్రమ పద్ధతిని ఆయన ఏర్పరిచారు. ఇది నువ్వు నా తెలివితేటలు అన్నావు, అంతకన్నా ఎక్కడన్నా నేను అన్నావు అంటే అది ఆ పరబ్రహ్మమే. ఆయన లేకపోతే నువ్వు అనేది లేదు, వినేది లేదు, ఏది లేదు. కాబట్టి ఒక సంప్రదాయం ఏర్పరిచారు. అదే విధంగా నీ కూడా ఈ యొక్క ఉపదేశం జరుగుతుంది.
కాబట్టి బోధ జరిగిన తర్వాత ఇహ నిశ్చయ బుద్ధి కలిగి తీరాలి. కలగనప్పుడే పరీక్షలు దగ్గరకు వచ్చిన తర్వాత కూడా చదవను అంటే పిల్లవాళ్ళని కోపడతారు, కూర్చోబెట్టి చదివిస్తారు స్కూళ్ళల్లో. ఇప్పుడు ఇళ్లల్లో తల్లిదండ్రులు బెత్తం పుచ్చుకుంటారు, అది తప్పదు వాడికి. పరీక్ష పాస్ అవ్వాలి, నెక్స్ట్ ఇయర్కి వెళ్ళాలి కాబట్టి బెత్తాలు అవన్నీ పుచ్చుకుంటారు. రకరకాల పద్ధతులు ఉంటాయి. అద్వైతంలో అధ్యారోప అపవాదాల ద్వారా ప్రపంచరహితమైనది బోధించబడుతుంది. వికల్పాలను ఎవరైనా నిజంగా కల్పించి ఉంటే తొలగించాల్సి వచ్చింది. కానీ ఇది కేవలం ఉపదేశం కోసం మాత్రమే. తత్వం తెలియగానే ద్వైతం లేనిదే అవుతుంది. కాబట్టి నీకు ఉన్నదిగా కనిపిస్తోందిరా, కరెక్టే, అది ఉన్నది అని నువ్వు కొన్ని అనుకో. ఎలాగైతే తాడుని పాము అనుకున్నావో అది తాడు అని తెలిసిన తర్వాత భయం పోయిందో, ఇది అంతేరా. ఏది శాశ్వతంగా ఉండదు ఈ ప్రపంచంలో. నీవు పొందేవైనా కనపడేవైనా ఏదైనా సరే అన్ని నశించేవేరా. నశించే దాని గురించి ఎందుకురా నీవు భయపడటం, బాధపడటం అని ఎప్పుడైతే వాడికి స్థిర బుద్ధి కలుగుతుందో వాడు ఇక దేనికి భయపడడు, ఏడవడు, ఏది చెయ్యడు. అప్పుడు ఆ ద్వైతము లేనిదే అయింది. అంటే నువ్వు అంటే ఇన్ని రోజులు తెలియక ఎన్నో ఉన్నాయనుకుని భయపడ్డావు, అయ్యో బాబోయ్ అనుకున్నావు. ఎన్ని ఇళ్ళు కట్టాలి, ఎన్ని ఇవి కొనాలి, ఎన్ని సంపాదించాలి, ఎంత డబ్బు సంపాదించాలని నానా అవస్థలు. ఒరే అన్నీ నశించిపోతాయిరా, నువ్వు ఉన్నా లేకపోయినా నశించేవే. నువ్వే నశించేటప్పుడు ఎందుకురా అంత తాపత్రయం? ఎన్ని బట్టలు కడతారు, ఎంత తిండి తింటారు, ఎన్ని ఇళ్లల్లో ఉంటారు? ఇలాంటి ప్రశ్నలు వేసుకోవాలి అంటే భయం మీ అందరికి. ఎందుకంటే ఆ ప్రశ్న వేసుకుంటే మరలా చేయలేరు. కానీ ఆ ప్రశ్నలు వేసుకుంటే తప్ప బుద్ధి నిశ్చయం కలుగదు. మోహము అటువైపుగా తీసుకువెళుతుంది తప్ప బ్రహ్మం వైపుకు తీసుకురాదు. బ్రహ్మం మీద ఉండాలి విపరీతమైన మోహం. స్వామి నువ్వు నేను సమానమే, నువ్వు నేనే ఒకటే, అయినా సరే ఇంకా నేను ఈ యొక్క దీంట్లో ఉంటున్నాను, నన్ను నీ వైపుకు తీసుకెళ్ళు అని సరెండర్ అవ్వాలి. సరెండర్ అంటేనే సుమ్మ ఇరు, నోరు మూసు కూర్చో.
ఈ జన్మలో, ఈ మానవ జన్మలో నీ ఖాతాలో ఏమేమి ఉన్నాయో గడ్డి పరకతో సహా ఆయన నువ్వు ప్రయత్నం చేయకుండానే ఇస్తాడు, నీ చేత చేయిస్తాడు ఆ ప్రయత్నం అంతే. ఆయన చేయించినప్పుడు బ్రహ్మాండంగా అవుతుంది. నువ్వు చేసినప్పుడే నీకు ఏడుపులు, బాధలు, కష్టాలు ఎన్నో వస్తాయి. అదే పరమాత్మ ప్రసాదించిన అవి ఇళ్ళు అవ్వచ్చు, అదేంటది వస్తువులు, బంధాలు కానివ్వండి, ఏదైనా సరే. అందుకనే పరమాత్మ ఇచ్చాడు అన్నప్పుడు పుట్టినప్పుడు ఆనందంగానే అందరూ చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటారు, ఆనందిస్తారు, స్వీట్లు పంచుతారు. ఎందుకంటే అప్పటి వరకు పరమాత్మ ప్రసాదిస్తున్నాడు మాకు అన్న దాంట్లో ఉంటారు. ఇక ఆ తర్వాత ఎప్పుడైతే వీడు నావాడు నాదే అని మొదలు ఇక గోల మొదలైంది. ఇక అప్పుడు వాడికి వాడి దాంట్లో మొదలైంది, ఇక మొదలైపోయింది. ఇక వాటికి అంతలేదు. ఇక అప్పటి నుంచి కష్టాలే. వాడి కోసం దాచాలి, వాడి కోసం ఏవేవో రకరకాలు కదా. భగవంతుడు ప్రసాదించు. అదే విధంగా గనక నువ్వు నీ ధర్మంగా ఉంటే ఎప్పటికీ భగవంతుడు ప్రసాదించిన దానివల్ల నీకు కష్టం కలగదు, సందేహం ఏం అక్కర్లేదు, కలగదు కాక కలగదు. ఎప్పుడైతే ఈ బంధం నాది, ఈ బంధం కోసం నేనేదో కష్టపడాలి, ఈ బంధానికి నేనేదో ఉద్ధరించాలి, ఇలా రకరకాల ఈ భావనలే మిమ్మల్ని అధపాత అంటే ఈ యొక్క ద్వైతంలోకి దించుతాయి. ఇక అక్కడ మొదలవుతుంది కదా. కాబట్టి ఇవన్నీ ఉంటే తొలగించాలి, లేని దాన్ని తొలగించేదేమిటి? అది నశించేదే. నువ్వు ఎంత జాగ్రత్తగా ఫ్రిడ్జ్ లో దాచిపెట్టినా అది పాడయ్యేది, పాడై తీరుతుంది, సందేహం ఏమీ లేదు. నువ్వు ఎన్ని దానికి లేపనాలు పూసినా ఎన్ని చేసినా పాడయ్యేది పాడు. నువ్వు అనుకుంటున్నావు కాల పరిమితిని నేను ఏదో పెంచాను వీటికి, నీ చేత చేయించింది ఎవరో తెలుసుకో. అందువలన లేని అహంకారం దేనికి? ఆహా నేనేదో కనుక్కున్నానంటావు, లేని వస్తువు నువ్వు ఎలా కనుక్కుంటావు? కేవలం బ్రహ్మ నీ ద్వారా దాన్ని 10 మందికి తెలిసేట్టు చేశాడు. కాబట్టి క్రెడిట్ నీకు ఇచ్చుకున్నాడు గోల గోల, నాదేం లేదండి అంటే. కాబట్టి లేని దానిని ఉన్నది అన్నావు కాబట్టి నీకు గోల. కాబట్టి కల్పించబడి ఆరోపం, అధ్యారోపం అంటే సత్యం మీద అసత్యం ఆరోపించబడింది కాబట్టి గోల.
ఇలా ఉందిరా ఇది అని చెప్పి ఆ తర్వాత అదంతా కూడా నశించేదే అని బోధించబడుతుంది. వేదాంతం ఆత్మస్వరూపాన్ని ఎలా ఉపదేశిస్తుందో అలా స్వ అనుభవాన్ని ఆధారం చేసుకుని తెలుసుకోవాలి. ఎలా ఉదాహరణలు అలాంటివి అవన్నీ చెప్పి ఈ ఆత్మస్వరూపాన్ని ఉపనిషత్తులనండి వేదాంతం అనండి గురువులు బోధిస్తారో దాన్ని నువ్వు స్వ అనుభవంతో పొందాలి, తెలుసుకోవాలి. స్వ అనుభవము అంటే నువ్వు ఆచరణలో పెట్టాలి. ఆచరణలో పెట్టందే నువ్వు పొందలేవు, సందేహమేం లేదు. ఇప్పుడు ఆచరణలో పెట్టకపోవడం వల్ల ఎక్కడున్నావు అంటే అదేదో ఉంటుంది సామెత, ఎక్కడున్నావు గొంగళి అంటే వేసిన చోటే ఉన్నానండి.
అవును.
దానికి కదిలే శక్తి లేదుగా.
అవునవును.
కానీ ఆచరణలో పెట్టే శక్తి మీలో ఉన్నది అంటే ఆత్మ ఉన్నది మీరు.
ఉంది.
అన్ని అవయవాల్లో కూడా ఆత్మ చక్కగా ఉన్నది. ఇప్పుడు
హ్మ్. ఆ!
కాలానుగుణంగా శక్తి సన్నగిల్లుతుంది, చెవులు పనిచేయవు, కళ్ళు సరిగా పనిచేయవు, ఇలా రకరకాలుగా ఒక్కొక్క మీ ఇంద్రియాలు, ఏ ఇంద్రియాలను చూసి మీరు గర్వించారు ఆ ఇంద్రియాల శక్తి సన్నగిల్లిపోతుంది. మీలో ఆత్మ ఉంది, అందులో ఏ సందేహం లేదు. కానీ ఏం లాభం, ఇంద్రియాల శక్తి సన్నగిల్లిపోతుంది అంటే ఆయన అందులో తన యొక్క శక్తిని తీసేశాడు. ఇక్కడ శక్తి సన్నగిల్లిపోయిందని మీరేదో కళ్ళజోడు పెట్టుకున్నంత మాత్రాన అన్ని స్పష్టంగా ఎప్పుడు కనపడతాయండి?
లేదమ్మా.
మళ్ళీ కళ్ళజోళ్ళు మార్చాలి, మళ్ళీ వెళ్ళాలి, సంవత్సరానికి ఒకసారి ఆ డాక్టర్కి సమర్పించాలి, ఇలా రకరకాలు.
హ్మ్.
ఆ తర్వాత కళ్ళజోడు పనికి రాదు, ఆపరేషన్ పనికిరాదు.
హ్మ్.
ప్రపంచంలో ఇవన్నీ మీరు చూసిందే.
ఆ!
రాత్రిళ్ళు కళ్ళజోడు పెట్టుకోరు కదండి పాపం, అప్పుడు ఏమైనా కనపడకపోతే ఎంత భయం అండి.
హ్మ్.
ఇలా రకరకాలు ఉంటాయి, ఇప్పుడు ఏదో భయపెట్టడానికి కాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి తన శక్తిని ఉపసంహరిస్తాడు ఆయన. ఎందుకంటే వీడికి చెప్పినా ఇంకా లాభం లేదులే, వీడేం ప్రయత్నాలు చేయటం లేదు కదా అని అంటాడు. ఇక అక్కడ మీ యొక్క కర్మ ప్రారంభమవుతుంది. మామూలు వాడికి ఎలాగో నేను అనుకున్న వాడికి కర్మ తప్పదు, వాడు కర్మను అనుభవిస్తూనే ఉంటాడు. తెలుసుకున్న తర్వాత కూడా. అందుకే జ్ఞానికి కర్మ లేనే లేదన్నారు. ఎందుకంటే జ్ఞాని ఎప్పుడూ కూడా నేను భావనతో వాడికి ఏమీ లేదు.
నాది నాది నావి అని దాచుకోవటమో ఇంకోటో ఇంకోటో జ్ఞానికి లేవు కాబట్టి వాడికి కర్మే లేదు. ఇంకా అనుభవించడానికి ఏముంది? నాది అన్నప్పుడే కదా గోలంతా మొదలు. నేనేదో ఉద్ధరించాలి, నేనేదో వాడిని ఇది చేయాలి అనుకున్నప్పుడు బాధ. ఎవరినండి ఉద్ధరించేది, ఏమిటి ఉద్ధరించేది? కాబట్టి ఎప్పుడైతే కానీ అజ్ఞాని అంతా ఇంకా అనుకుంటాడు. ఇంకా శక్తి సన్నగిల్లిన తర్వాత వాడు చేసేది ఏమీ లేదు. అక్కడ వినపడనప్పుడు బోధ ఏం జరుగుతుంది? బోధ వేస్ట్ కదా.
అంతే.
మెషిన్ పెట్టుకుంటే వాడికి ఎంత వినపడుతుందండి? కళ్ళు కనపడలేదు, ఇంకా గురువుని చూసేది ఏముంది అక్కడ? ఏదన్నా చదువుకుందామన్నా చేద్దామన్నా ఇలా రకరకాలు, అందరికీ ఒకే విధంగా ఉంటుందని నేను చెప్పను. అదే ఇక్కడ చెప్పబడేది ఏంటి? బోధలు అన్ని సరిగ్గా ఉన్నప్పుడే నువ్వు ఆ బ్రహ్మ అవరా. ఎందుకంటే ఇది సిద్ధ వస్తువు, ఎక్కడి నుంచో నువ్వు తెచ్చుకోవక్కర్లేదు, నయా పైసా ఖర్చు లేదు, శారీరక శ్రమ లేదు, కేవలం నీ బుద్ధి నిశ్చయం. ఆ బుద్ధి నిశ్చయంగా ఉంటే చాలా, అసలు ఏమీ లేదు అసలు. ఎందుకంటే ఇది సిద్ధ వస్తువు. ఇది ఎలాగండి ఆ నిశ్చయ బుద్ధి అంటే? నేను లేకుండా ఉంటే అదే నిశ్చయ బుద్ధి. నేను, నాది, నావి, ఇది, అది, పరుగులు, ఆలోచనలు, బోల్డు సలహాలు, అందరికీ ఉచిత సలహాలు ఇస్తారు కదండి, బోల్డు సలహాలు ఇస్తారు. ఇలా రకరకాలు లేచింది మొదలు నేను తోటి వ్యవహారాలు. నేను లేకుండా ఎవడు వ్యవహారం చేస్తాడో వాడు బ్రహ్మే చేయగలుగుతాడు. ఎందుకంటే దేహం ఉన్నది, ఆ దేహంలో బ్రహ్మం ఉన్నాడు కాబట్టి నువ్వు లేస్తావు. లేచాక నేను అనే బదులు హాయిగా బ్రహ్మం అనుకుంటూ చేయండి. నేను బ్రహ్మం నేను బ్రహ్మం అంటే అర్థము బ్రహ్మం ఎలా ఉండాలో అలా ప్రవర్తించమని, అంతే తప్ప వేరేగా కాదు నేను చెప్తాను. కాబట్టి స్వ అనుభవాన్ని ఆధారం చేసుకుని తెలుసుకోవాలి. స్వయం సిద్ధమైనది ఆత్మ వస్తువు. బాహ్య ప్రమేయ పదార్థం వల్లే ప్రమాణం చేత తెలుసుకోదగినది కాదు కదా. అందుకని అనుభవంతోనే బ్రహ్మను ఆత్మగా తెలుసుకో. కాబట్టి ఇది ఇలా ఉంటుందండి, సూర్యుడి వెలుతురు ఇలాగా, పొద్దున ఇలా ఉంటుంది, రాత్రికి మధ్యాహ్నానికి అలాగా అని ఇక్కడ చూపించడానికి అవదు.
అన్నీ బ్రహ్మమని చెప్పగలుగుతారు అంతే తప్ప ఏమండి పొద్దున పూట బ్రహ్మం చాలా ప్రశాంతంగా ఉంటాడు, మధ్యాహ్నం పూట ప్రచండంగా ఉంటాడు, రాత్రికి అసలు దొరకడు అని చెప్పడానికి లేదు, ఒక ప్రమాణం చూపించడానికి.
లేదు.
ఎందుకంటే బ్రహ్మ ఉన్నాడు అనే ప్రమాణం అంటే నువ్వు లేచావు, మాట్లాడుతున్నావు, అంతే, నీకు నువ్వే ప్రమాణం. అందుకే బ్రహ్మ నీతోనే మొదలవుతాడు, నీతోనే ఎండ్ అవుతాడు. నువ్వు ఉన్నావు, మాట్లాడుతున్నావు, ఇవే ప్రమాణాలు, ఇంకా వేరేవేం లేవు. అందువల్ల ఇది స్వభావ సిద్ధమైనది, సహజ సిద్ధమైనది. కాబట్టి నీ యొక్క అనుభవంతో నువ్వు తెలుసుకోవాలి తప్ప వింటూ ఉండడం వల్ల ఏమిటి పొందుతావు? ఏమీ పొందలేవు. ఎన్నాళ్ళు విన్నా అంతే. ఆ కథలో లాగా వాళ్ళకి మల్లెపూల వాసన అయితేనే దాన్ని నిద్రపోదు, చేపల వాసన ఉంటేనే ఆవిడికి నిద్రపోదు. ఎందుకంటే వాళ్ళ సహజం అంతే, వాళ్ళకి అది ఉంటేనే అది. బాహ్య ప్రపంచంలో ఇలా. కానీ ఆత్మ నీలో ఉందిరా, ఉంది కాబట్టేరా నువ్వు ఇదంతా. మరి అదిగా ఉండకుండా మళ్ళీ వేరేగా ఎందుకుంటున్నావు అన్న ప్రశ్న ఎవరికి వాళ్ళు వేస్తారు. ఎందుకంటే బోధలో ఎప్పుడూ చెప్పబడేది ఒకటే విషయం, అద్వైతం ఉన్నది బ్రహ్మమే నీతో సహా. అక్కడ ఏదో వేరేది ఏమీ లేదు, కొన్ని కష్టపడేదో ఏదో మార్గం చెప్పడానికి ఏదో ఏమీ లేదు. ఏది ఎలా జరుగుతోందో దాన్ని అలా జరగనీవు. నీ తెలివితేటలు అక్కడ పెట్టకు, ఆలోచన అక్కడ పెట్టకు. ఎవరైనా నిన్ను ఒక సలహా అడిగారనుకో, ఆ క్షణం నీకేమనిపించిందో అది చెప్పు. ఇక ఒక్కొక్కళ్ళు 2, 3 రకరకాలుగా అసలు చెప్తూనే ఉంటారు, ఇటు మార్చి అటు మార్చి ఇలా అలా అలా. అది నీకు ఆ క్షణంలో ఏమనిపించిందో అది చెప్పేసి ఊరుకో. అది సహజమైనది. కాబట్టి సహజ సిద్ధమైన దాన్ని, ఆల్రెడీ సిద్ధించిన దాన్ని మరలా అదే ఎలా పొందుతావు? అసలు పొందడానికంటూ ఎలా ఉంటుంది? నీ అనుభవమే. కాబట్టి నువ్వు అనుభవాన్ని సాధించాలి. అనుభవం అంటే ఆచరణ పెట్టాలి. తింటే కదా రుచి, చూస్తే కదా అందం. అంటే అనుభవించాలి నువ్వు స్వతసిద్ధంగా నీ అభిప్రాయం. అందరికీ అన్ని అందంగా కనపడవు, అందరికీ అన్ని ఇష్టం ఉండవు, రకరకాలు మనిషికి కుర్రేకో బుద్ధి జీవహకో రుచిలా. స్వ అనుభవాన్ని ఆధారం చేసుకుని తెలుసు. స్వయం సిద్ధమైన ఆత్మ వస్తువు బాహ్య ప్రమేయ పదార్థం వలె ప్రమాణం చేత తెలుసుకోదగింది కాదు. అందుకని అనుభవంతోనే బ్రహ్మను ఆత్మగా తెలుసుకో. కాబట్టి ఇక్కడ అనుభవంతో తెలుసుకోవాలన్న బోధ చాలా సార్లు జరిగింది. అనుభవము అంటే ఆ సుమ్మ ఇది సాధన రకరకాలుగా, అంటే ఎవరికి ఏది అనుకూలంగా ఉంటుందో ఆ విధంగా.
ఆ విధంగా చెయ్యాలి. స్వ అనుభవంతో ఇది తెలుసుకోదగింది తప్ప ఎంత బోధ జరిగినా కేవలం అవును కదా అనిపిస్తుంది, కానీ ఆ పరమానందాన్నో బ్రహ్మానందాన్నో పొందలేదు. అంటే అందరూ కూడా మీ ఇష్టానుసారంగా మీరు ఏది నిర్ణయించుకుంటే ఆ విధంగా ఆత్మగా భాసిస్తారో నేనుగా భాసిస్తారో మీ ఇష్టం. శుభం భూయాత్.